హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, జీవితంలో మనం కొన్ని కొన్ని పాటించాలండి. సో అలాంటివి కొన్ని కొన్ని పాటించవలసినవి ఏంటి, కొన్ని సూక్తులు అయితే ఇవాళ మనం చెప్పుకుందాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చివరి వరకు కూడా తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది పక్కనే, దాన్ని టింగ్ వన్ ప్రెస్ చేశారంటే అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So first one ఏంటంటే కనుక, మనకి ప్రారంభం అనేది సరిగ్గా ఉంటే జీవితంలో విజయాలు అనేవి దాని అంతటా అవే వస్తాయండి. సో ఫస్ట్ అనేది మనం ఏదైనా ఫస్ట్ మన స్టార్ట్ చేసేటప్పుడు మనం సరిగ్గా స్టార్ట్ చేయాలి. సో మన ఏదైనా ఒక ఒక ప్లాంట్ నాటామనుకోండి సపోజు, దాన్ని సరిగ్గా దాన్ని మనము చక్కగా ఆ మట్టిలో గట్రా చక్కగా నాటితే అది చక్కగా ఎదిగి మనకి పళ్ళనివ్వడం కానీ, లేకపోతే పువ్వు ఫ్లవర్స్ ఇచ్చే ప్లాంట్ అయితే ఫ్లవర్స్ని ఇవ్వడం కానీ, సో అలా జరుగుతుందనమాట. ఇప్పుడు ఇంకొకటి, మనం చదివేటప్పుడు కూడా సరిగ్గా చదివితే ఎగ్జామ్స్లో కానీ మన లా దేంట్లో అయినా ఫస్ట్ రావచ్చు అనమాట. సో అలాగే మనం ఏదైనా ఒక లైక్ ఏమైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నాం అనుకోండి, దాన్ని కూడా మనం చక్కగా ఫ్యామిలీలో ఏమన్నా ఇట్లా నేను డైలీ ఒక టెన్ రూపీస్ నేను దాయాలి, లేకపోతే నేను డైలీ ఒక ట్వంటీ రూపీస్ దాయాలని మీరు సరిగ్గా అనుకుంటే కనుక అది చక్కగా జరుగుతుందన్నమాట. విజయం కూడా మీకు వస్తుంది. సో అదే నేను చెప్పబోతున్నాను, మనం ప్రారంభం సరిగ్గా ఉంటే కనుక విజయం తనంతట అదే వచ్చేస్తుందండి. సో అలాగే ఇంకొకటి ఏదంటే కనుక, మనకి ఫాస్ట్గా ఎవరైనా నమ్మేది ఏంటండి, నవ్వే డేస్లో అబద్ధాలే ముందు నమ్మేస్తున్నారనమాట. ఫస్ట్ ఫస్ట్ అబద్ధాలే ఎవరైనా నమ్ముతున్నారు, నిజాన్ని ఎవ్వరూ నమ్మట్లేదు. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత నిజం నిజాన్ని నమ్ముతారు. సో దానివల్ల ఉపయోగం ఏంటండి? ఉపయోగమే లేదు. సో అసత్యంతో సాధించే విజయం కంటే సత్యంతో సాధించే పరాజయమే మేలనమాట. సో ఇప్పుడు మనకి సపోజ్ ఎలా అంటే, ఇప్పుడు నవేడేస్ అందరూ అబద్ధాలు నమ్ముతున్నారు కదా, మనం అబద్ధం చెప్పి బతికేస్తామంటే అది ఎప్పటికైనా నీకు కీడే చేస్తుంది. లేదు, నేను సత్యంతోనే నేను చక్కగా నిజాలు చెప్పుకుంటూ నిజాలతోనే ఏదైనా సరే నేను ట్రూత్గానే చెయ్యాలి అనేసి మీరు అనుకుంటే గనక మీకు ఒకవేళ అప్పుడు పరాజయం కలగచ్చు, కానీ లైఫ్లో తర్వాత మీకు విజయం అనేది కంపల్సరీ కలుగుతుందనమాట. సో మీరు ఆ అబద్ధంతో చెప్పే దానికంటే చక్కగా నిజంతోనే చక్కగా మీరు ఏదైనా సాధించుకోండి. అది నిజంగా చాలా బెస్ట్ వండర్ఫుల్ థింగ్ అనమాట. మన లైఫ్లో ఒక వండర్ఫుల్ విషయం ఏదైనా ఉందంటే అదే అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మనం ఇప్పుడు ఎవరైనా మనకి హ్యా ఏమన్నా మనకి ఏమైనా అపాయం చేశారనుకోండి, ఆహ్, వాళ్ళని క్షమించే గుణం అనేది మనలో కంపల్సరీ ఉండాలి. అంతేనా? సో, క్షమించే గుణం లేకపోతే ఎన్నో బంధాలు తెగిపోతాయి. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండే ఉంటాయి. వాళ్ళే ఏదో ఒకటి చిన్న చిన్న గొడవలు రావచ్చు. క్షమించే గుణం వైఫ్‌కి గాని, హస్బెండ్‌కి గాని లేకపోతే ఎన్నో బంధాలు బంధం తెగిపోతుంది. వెనకాల పిల్లల ఫ్యూచర్ అనేది స్పాయిల్ అయిపోతుందనమాట. క్షమించడం వల్ల మనకి గతం మారదు. సో, ఆహ్, ఇప్పుడు మనకి ఆహ్, పాస్ట్ టెన్స్‌లో ఏదో జరిగిపోయింది. మనం క్షమించా క్షమించేస్తే ఆ పాస్ట్ టెన్స్ అనేది మారిపోదు. కానీ మనకి తర్వాతొచ్చే భవిష్యత్తు అనేది కంపల్సరీ మారుతుందండి. ఇప్పుడు అది నన్నిట్లా అనేసారు, నన్ను ఇలా క్షమించని వాళ్ళే అనుకుంటే గనక మీరు అక్కడితోనే ఇంక స్టాప్ అయిపోతారు. లేదు నేను చక్కగా ఆహ్, వాళ్ళకి మంచిగా ఉంటే వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటారని మీరు ముందుకెళ్తే మీ తర్వాత మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుందనమాట. తర్వాత ఇంకొకటేంటి, మనం ఏదైనా ఒక పని చేయాలనుకోండి, మనం చెయ్యాలి. అది కంపల్సరీ మనకి మన మైండ్‌లో చెయ్యాలి, చెయ్యాలి అని మనం కంపల్సరీ అనుకుని చెయ్యాలనమాట. అప్పుడు మనం చెయ్యకపోతే ఏ పని మనకి సాధ్యం కాదు కదా! చేస్తేనే మనకి ఏ పనైనా సాధ్యమవుతుంది. ఇక్కడ అదే నేను చెప్పదలుచుకున్నది. చెయ్యాలనే తాపత్రయం మనకుంటే గనక ఏ పనైనా సాధ్యమైపోతుంది మనకి. అవునంటారా? కాదంటారా? ఇప్పుడు జస్ట్ ఎగ్జామ్స్ టై పిల్లల విషయానికొద్దాం. పిల్లలు ఒక క్వెషన్ ఉంది. అది నేను చదవలేనని అనుకుంటారు. బట్ నో, చదివితే మనం ఒక వాళ్ళకి ఒక ఇదివ్వాలి. పేరెంట్స్‌గా గాని, టీచర్‌గా గాని ఏదైనా వాళ్ళకొక గైడెన్స్ ఇవ్వాలి. ఒక సెక్యూరిటీ అనేది ఇవ్వాలి. ఆ! నువ్వు ఇది చదవగలవు నాన్న చదువు, చదవగలవు తల్లి చదువు అంటే వాళ్ళది చదువుతారు. కంపల్సరీ చదువుతారు. సో, వాళ్ళకది సాధ్యమైపోతుందనమాట. అలాగే మనం కూడా ఏదైనా ఆహ్, పని చెయ్యాలని మనకి తాపత్రయం ఉంటే గనక మనము ఇది అరే! ఈ పని నేను చేయలేనేమో, నాకు చేయాలనుంది. కానీ నేను ఈ పని చేయలేనేమో అని మీరు వెనకడుగేయకూడదు. చెయ్యాలని ఉన్నప్పుడు మీరది కరెక్ట్ అయినా, ఒప్పైనా ట్రై చేయండి. ఒకవేళ మీరు మంచికి ట్రై చేస్తే గనక, తప్పుగా ట్రై చేస్తే అయితే వద్దు గానీ, మంచికి ట్రై చేస్తే మీరది కరెక్ట్ అయినా, రాంగ్ అయినా మీరు చెయ్యండి. మీకు ఆ తాపత్రయం ఉంటే కంపల్సరీ చేయండి. అది కరెక్ట్ చక్కగా మీకు సాధ్యమవుతుందనమాట. తప్పకుండా మీరు ఫలితాన్ని చూస్తారు. అలాగే మనం ఏదైనా ఒకళ్ళకి మాట ఇవ్వాలనుకోండి తొందర పడిపోక్కర్లేదు. ఇప్పుడు సపోజ్ ఆహ్, ఎవరికో ఒకళ్ళకి మీరు ఒక ఆహ్, మనీలో చూసుకుందాం. మీ ఫ్రెండ్ ఉన్నారండి. మీరు పది వేలు వాడికేదో హెల్ప్ అవసరమైంది. మీ దగ్గర ఉండదు. కానీ మీరు మాట ఇచ్చేసారనుకోండి, ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి, మీరు అక్కడ ఎట్లా ఇదవుతారు చెప్పండి? మాట ఇవ్వడానికి తొందర పడకూడదు ఎప్పుడైనా సరే. దేనికైనా డబ్బుల విషయం గానీ, ఏదైనా లేకపోతే ఇంకోటి, ఇంకోటి ఏ విషయమైనా సరే మాట ఇవ్వడానికి తొందర పడకూడదండి ఎప్పుడు. ఒకవేళ మనం మాట ఇచ్చామంటే దాన్ని కంపల్సరీ మనం నిలబెట్టుకోగలగాలనమాట. నిలబెట్టుకోవడానికి మనం ఆరాట పడాలి కంపల్సరీ. సో, మాట ఇవ్వడానికి తొందర పడకు. ఇచ్చిన మాటని నిలుపుకోవటానికి ఆరాటపడు. సో, మాట ఇవ్వడం నీకు ఒకవేళ సాధ్యమైతే మీరు మాట ఇవ్వండి కంపల్సరీ. చక్కగా మీరు అది నెరవేర్చగలరు. ఒకవేళ మీకు అది సాధ్యం కాదు అనిపిస్తే మీరు మాటిస్తే కంపల్సరీ మీరు అది తీర్చుకోవడానికి ఆరాట పడాల్సిందే. మీరు కంపల్సరీ తీర్చాల్సిందే ఎదుటి మనిషికి మాట ఇచ్చినప్పుడు. తర్వాత ఇంకొకటేంటంటే మనకి ఆలోచన లేదనుకోండి, మనకి ఎదుగుదల అనేది ఉండదు. సో, మనం ఏదైనా మంచిగా ఆలోచిస్తేనే మనకి ఎదుగుదల అనేది ఉంటుంది. ఒకవేళ ఏదైనా చెడ్డగా ఆలోచించారనుకోండి, వాళ్ళకి అది ఆహ్, చెడే. వాళ్ళకి అది బ్యాక్‌కి గెంటేస్తూ ఉంటుంది. మీరు ఒకవేళ మంచిగా ఆలోచించారనుకోండి, మీకు అభివృద్ధి కంపల్సరీ కనిపిస్తుందనమాట. ఆలోచన ఆలోచనతో చేసే పని మీకు అభివృద్ధి కనిపిస్తుంది. అదే ఆలోచన లేకుండా చేసే పని మీకు అభివృద్ధే ఉండదు. మీకు అర్థమైందా? ఏదైనా ఒక విషయం మీరు ఆలోచించి చేస్తే మీకు కంపల్సరీ సక్సెస్ అనేది వస్తుంది. అదే ఆలోచించుకోకుండా ఏదో ఒకటి పడితే అది చేసేసారనుకోండి, మీకు అది ఫెయిల్ అవ్వచ్చనమాట. ఒక్కొక్క టైంలో అది సక్సెస్ అయినా ఆహ్, కొంచెం ఇంపార్టెంట్ విషయాలు అవి తీసుకున్నప్పుడు మీరు చక్కగా ఆలోచించి ముందడుగు వేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఎవరైనా సరే అబద్ధానికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు కదండీ! సో, ఆహ్, కానీ అబద్ధానికి మనం ఎక్కువ అట్రాక్ట్ అయినా, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను. ఆహ్, ఆహ్, ఎవరికో ఒకళ్ళకి అబద్ధం చెప్పేసాను. ఆహ్, అది అక్కడితో అయిపోయింది అనుకోవచ్చు. కానీ దానికి రేపొద్దున ఇంకో అది నిజం బయట పడుతుంది. కంపల్సరీ బయట పడతది. అబద్ధానికండి ఆయుష్ చాలా తక్కువ ఉంటుందండి. మనం అబద్ధం చెప్పేసి ఆ! ఈరోజు నా రోజు అయిపోయింది, గొడవ లేదు, ఇక్కడితో సమస్య అయిపోయిందని అనుకుంటాం. కానీ రేపన్న రోజు నిజం తెలిసినప్పుడు నువ్వు ఇంకా దిగజారిపోతావు వాళ్ళ దృష్టిలో. అది మట్టి కంపల్సరీ దృష్టి పెట్టుకోండి. అది వైఫ్ గాని, హస్బెండ్ గాని, పిల్లలు గాని, పెద్దవాళ్ళు గాని, ఫ్రెండ్స్ గాని, మీ నేబర్స్ గాని, ఎవ్వరి దగ్గరైనా మీరు అబద్ధం ఆ టైంలో మీకు పని అయిపోతుందని మీరు అబద్ధం ఆడారా, నిజం తర్వాత వాళ్ళకి తెలిసిందా, మీరు కంపల్సరీ వాళ్ళ దృష్టిలో దిగజారిపోతారనమాట. అబద్ధానికి ఆకర్షణ ఎక్కువ అండి, కానీ ఆయుష్ చాలా తక్కువ. ఇది మట్టికి గమనించుకోండి. తరువాత మనకి ఇప్పుడు ప్రయత్నం చేస్తేనే కదండీ ఏదైనా మనకి సక్సెస్ అనేది వస్తుంది. సో, ఇప్పుడు ఒక సింహం ఉంటుంది. ఆ సింహం ప్రయత్నం చేయకుండా దానికి ఫుడ్ అనేది దొరకదు కదా! సో, అలాగే ఇప్పుడు మన డ్యాడీ గానీ, లేకపోతే మమ్మీ గానీ, సో, అలా ఎవరొకళ్ళు ఇప్పుడు పనికి వెళ్తేనే కదా మనందరికీ ఫుడ్ అనేది దొరికేది. సో, అలాగా మనకి ఆహ్, ప్రయత్నం లేకుండా అయితే మనకి ఏది సక్సెస్ అయితే రాదు. ప్రయత్నం లేకుండా మృగరాజుకే ఆహారం దొరకదు. సో, దీని ఎగ్జాంపుల్ దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రయత్నం మనం చేయకుండా మనకి ఏ సక్సెస్ రాదనమాట. అది ఫుడ్ కానివ్వచ్చు, లేకపోతే ఏ- ఏ- ఏదో ఒకటి ఎనీథింగ్. సో, మనకు ప్రయత్నం లేకుండా ఏ సక్సెస్ అయితే రాదనమాట. సో, ఇది తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత మనకి కొంతమందికి చాలా ఆవేశం ఉంటుందండి, చాలా కోపం ఉంటుంది. సో, కొన్ని కొన్నిసార్లు ఆ కోపం, ఆవేశం అనేది తప్పుదారులు పట్టిస్తుంది మనల్ని. సో, ఆ క్షణికావేశంలో ఇప్పుడు బోలు బోళ్ళు జరుగుతూ ఉంటున్నాయి. ఆహ్, ఆ క్షణికావేశంలో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియట్లేదు. సో, ఆ కోపం అనేది, ఆవేశం అనేది వాళ్ళని తప్పుదారి పట్టిస్తుంది. సో, అదే ఒక్క నిమిషం ఆలోచించి మీరు ముందడుగు వేస్తే గనక మీకు మంచి దారికి అది దారి చూపిస్తుందనమాట. ఆవేశం అనేది తప్పుదారిలో మళ్ళిస్తుంది. అదే ఆలోచన అనేది మీకు మంచి మార్గంలో నడిపిస్తుందనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను వీడియో అండి. జీవితంలో ఈ ఇవి కనుక మనం ఫాలో అయితే కనుక మనకి సక్సెస్ అనేది కంపల్సరీ ఉంటుంది లైఫ్ లాంగ్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. Bye bye.
వెనకాల మా పాప చూసారా భలే నవ్వుతుంది. తన the first happy birthday banner అనమాట అది. సో జస్ట్ ఏదో పంచుకోవాలనిపించింది అనమాట. Bye bye.